విన్నారనుకోండి బాగుపడతారు, వినకపోయినా బానే ఉంటారనుకోండి, అది వేరే విషయం. ఎప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే వెంటుంటామంటారు, వెన్నుపోటు పొడుస్తారు, తోడుంటామంటారు, తొక్కేస్తుంటారు. అందరూ మన ముందు నటించే వాళ్ళే. వాళ్ళకి మనతో అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి భలే వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత ఆడుకుంటారయ్యా బాబు. ఇదే ఈ లోకం తీరు. కాబట్టి తెలుసుకొని ఎవరితో ఉంటే బాగుంటుందో, ఎవరితో లేకపోతే ఇంకా బాగుంటుందో తెలుసుకొని ప్రయాణించండి. హే ఆగండి ఆగండి, మీ అందరి కోసం ఒక మాట చెప్తాను. విన్నారనుకోండి బాగుపడతారు, వినకపోయినా బానే ఉంటారనుకోండి, అది వేరే విషయం. ఎప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే వెంటుంటామంటారు, వెన్నుపోటు పొడుస్తారు, తోడుంటామంటారు, తొక్కేస్తుంటారు. అందరూ మన ముందు నటించే వాళ్ళే. వాళ్ళకి మనతో అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి భలే వాడుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత ఆడుకుంటారయ్యా బాబు. ఇదే ఈ లోకం తీరు. కాబట్టి తెలుసుకొని ఎవరితో ఉంటే బాగుంటుందో, ఎవరితో లేకపోతే ఇంకా బాగుంటుందో.